అంటే సాహిత్యంతో అప్పుడు బాగా సాహిత్యాన్ని చదివి ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ బాగా ఉండేది సార్. ఈ మధ్యకాలంలో <chuckles> భాష అయినా సాహిత్యం
అసలు మన చదువు కూడా పెద్దలు సృష్టించింది, లైఫ్కు లింక్ చేసి పెట్టారండి.
చదువు.
ఇక తమాషా పొట్ల, అర్థమైందా?
హ్మ్.
జీవితం అంటే ఏమిటి? 4 స్టేజ్లు: బాల్యం, యవ్వనం, కౌమార్యం, వృద్ధాప్యం.
అవును. వృద్ధాప్యం. అవును.
అంతే కదా.
అవును.
చదువు ఏంటి చెప్పండి? Elementary, high school, college, university.
Correct.
ఆ లింక్ ఉంది వాటికి.
హ్మ్.
ఎలిమెంటరీ స్కూల్ మాస్టర్ అంటే ఏమిటి? బల్లకట్టు, బండి గుర్రం.
హ్మ్.
ఆ ఒడ్డు ఈ ఒడ్డు, ఈ ఒడ్డు ఆ ఒడ్డు, అంతే. బండి గుర్రం అంటే ఎంత లాగినా దాని భారం అలాగే ఉంటుంది, అలాగే అది కూడా.
అబ్బా!
కాబట్టి ఎలిమెంటరీ అయిపోతుంది. అక్కడ నీకేం ఏ చెట్టు కిందో ఏదో ముందు గారు అంటాను, ఏదో ప్రెసిడెంట్ గారి దగ్గర కూర్చోబెట్టి నీకు చెప్తే ఇది రావటం ఇది రావటం నేర్పడం, వస్తున్నాయని చెప్పడం, కాస్త మాట వచ్చిన వాడికి పలుకు వచ్చిన వాడికి ఒక పాట పద్యం నేర్పడం, అవన్నీ ఎలిమెంటరీ.
అవును. అవును. అవును.
ఇప్పుడు అవన్నీ ఎవరు చేయాలి? తల్లిదండ్రులు లేకపోతే గురువు. ఇప్పుడు కొత్తగా ఏదో ఇప్పుడు కేర్ సెంటర్లను వచ్చేసి ఈ భార్యాభర్తలు ఉద్యోగాలు వచ్చేసిన తర్వాత ఆ పిల్లల్ని 3 ఏళ్ళు రాగానే తీసేయాలి అవతల భార్య ఆ కేర్ సెంటర్లో అటాచ్మెంట్ పోవటం. అవి పైగా వాళ్ళకేమో వాళ్ళు మనకి ఆర్డర్ వేస్తారు, డైపర్లు వేయకండి మేము నేర్పుతాం. అది ఎవరు నేర్పాలి? తల్లి నేర్పాలి. కాబట్టి అవన్నీ చాలా ఉన్నాయి మాట్లాడాలంటే, నేను చాలా మాట్లాడగలను.
హ్మ్.
ఆ అటాచ్మెంట్ ఎప్పుడూ ఉంటుంది. మాతృత్వం గొప్పతనం అదే. తండ్రి ఏం చెప్పారు? శంకరాచార్యులు ఏం చెప్పాడు? మనిషికి బంధుత్వాలు లేవు.
అవును.
ఇప్పుడు నువ్వు పైకి రావడానికి, ఇంతవరకు రావడానికి మీ నాన్నగారు ఎలా కష్టపడ్డారో ఆయన కష్టం ఆయన పడి ఆయన తుడుచుకుని వెళ్ళిపోతాడు. రేపు నీ పిల్లల కోసం నువ్వు కష్టపడి నువ్వు వెళ్ళిపోతావు, వాడి పిల్లల కోసం వాడు. ఇది వ్యాపారం.
హ్మ్.
కానీ బంధువులు లేరు, బంధువులు కానీ బంధువులు ఉన్నారు. ఎవరు వాళ్ళు? వాళ్ళకి రూపం లేదన్నాడు ఆ బంధువులు. ఆకారం అది రూపం లేదు. ఎవరా బంధువులు? సత్యం మాత, సత్యం అనేది నీ తల్లి. పితా జ్ఞానం, జ్ఞానం అనేది నీ తండ్రి.
హ్మ్.
ధర్మో భ్రాత, ధర్మగుణం అనేది నీ సోదరుడు, తోడబుట్టిన వాళ్ళు.
అబ్బా!
దయాసఖ, నీ దయాగుణం నీ భార్య. శాంతి పత్ని, శాంతి గుణం అనేది నీ భార్య.
హ్మ్.
సత్యమాత, పితాజ్ఞానం, ధర్మభ్రాత, దయాసఖ, దయాగుణం అనేది నీ స్నేహితుడు.
దయ స్నేహితులు. సఖా.
శాంతి పత్ని, నీ శాంతి గుణం అనేది నీ భార్య.
భార్య.
క్షమాపుత్ర, క్షమాగుణం అనేది నీ కొడుకు లాంటి వాడు. షడైతే మా బాంధవ, ఈ ఆరే మన బంధువులు అన్నాడు.
బా.
కాబట్టి మనిషి బాగుపడాలంటే ఎవరూ నేర్పక్కర్లా మనకి, అర్థమైందా? పెద్దవాళ్ళు మాట్లాడుతున్నారు నీ గుండె మీద చేసి చెప్పు నిజంగా అంటారు. హార్ట్కి మనకి అంత అటాచ్మెంట్ ఉంది.
అటాచ్మెంట్.
నువ్వు రాత్రులు పడుకోగానే, భోజనం చేసి పడుకోగానే గుండె మీద చేసుకుని ఈ ఆరుగురితో ఎట్టా ఉన్నాను ఇవాళ, సత్యాన్ని పాటించానా, ధర్మాన్ని పాటించానా, శాంతిగా ఉన్నానా, అబద్ధాలు ఆడకుండా ఉన్నానా, ఎవరికైనా దయదలిచి ఏమన్నా ఒక రూపాయి దానం చేశానా, ఆలోచించుకోను. నీకే మర్నాడు ఎలా ఉండాలో నీకే తెలుస్తుంది. భాషలో కానీ ఇంకోటి కానీ అర్థం చేసుకుంటే గొప్ప విషయం. ఇందాక అదే చెప్పింది, దేశ భాషలందు తెలుగు లెస్స.
ఒక ఆర్టిస్ట్గా ఉండటానికి వ్యక్తిత్వానికి చాలా దగ్గర సంబంధం ఉందంటారా అయితే?
ఆర్టిస్ట్ అనేవాడు నిజంగా వేరే ఉండడండి, జీవితమే వేరే ఆర్టిస్టు. నాకెవరు గురువులు పెద్దగా లేరు, నాటకాల్లో గురువులు తప్ప. నాకు జీవితమే నేర్పింది ఎక్కువ. నేను రామాయణం చదవలేదు, భారతాలు చదవలేదు, జీవితం. మా ఫ్రెండ్ ఒక ఆయన వచ్చి ఎలా ఉన్నారా అన్నాను. ఏమిటారు అన్నీ బాగానే ఉన్నాయి ఏంటి అంటే జీవితం అంటే టెన్షన్గా ఉందన్నాడు. జీవితం అంటే టెన్షన్ ఏమిటి, ఏమన్నా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇచ్చి అలా లేని పెన్షన్ అది వస్తుంది, పిల్లలు చక్కగా ఉద్యోగం చేసుకున్నారు, అన్నీ బాగానే ఉన్నాయిరా, ఏమిటి జీవితం అంటే టెన్షన్గా ఉందన్నాడు. మరి జీవితం అంటేనే టెన్షన్ ఎందుకన్నా నేను? అదేమిటన్నాడు. రాయరో దాంట్లోనే అర్థం ఉందన్నాడు. రాశాడు జీవితం అని. చివరికి ఏముందన్నా సున్నా ఉందన్నాడు. అదేరా జీవితం పిచ్చుకుంటాడు. చివరికి సున్నా జీవితం.
సింబాలిక్.
ఇవన్నీ తెలుసుకోవాలి. ఆ రోజుల్లో చెప్పారు కాబట్టి మాకు తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఇప్పుడు నీకు వెళ్ళే ఎన్నాళ్ళు ఏంటిది? 15 సంవత్సరాలు అయిందా?
9 ఏళ్ళు అయింది సార్.
మరి 9 ఏళ్ళు. నాకు వెళ్ళే 58 ఏళ్ళు అయింది. మా పెళ్ళిళ్ళప్పుడు ఏమన్నా ఉందా సాక్షి ఏంటి మాకు పెళ్ళి అయిందని? ఓల్డ్ సినిమాలు చూస్తే ఏముంటుంది, అగ్ని సాక్షిగా మీరు కట్టిన తాళని చూస్తుంది. సాక్ష్యం అగ్నే, అదేమిటో ఎవడో తెలియదు. ఓ 2 నెలలు పెళ్ళైన తర్వాత ఇది నా వెళ్ళం కాదంటే ఏం చేస్తారు? అందుకని పల్లకిలో కూర్చోబెట్టి ఊరంతా తిప్పేవారు. దాన్ని ఇప్పుడు మనం ఊరేగింపు ఊరేగింపు అన్నాం. అది ఊరేగింపు కాదు, ఊరికెరిగింపు. సాక్ష్యం. లేదంటే వీళ్ళిద్దరు భార్యాభర్తలే పెళ్ళాం కానీ మా ఇంటి ముందు ఊరేయటానికి వెళ్ళారు, మేము చూసామని చెప్పడానికి ఒక సాక్ష్యం.